ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి జనవరి 6,7 తేదీల్లో ఒక ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటంలో సప్తమంలో మీకు గజకేసరి యోగం అనేది శుభాన్ని ఇవ్వబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి, కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాల గురుజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడడం, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లల మాటలు వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు రావడం, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోనే 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాలు అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో సప్తమంలో మీకు గజకేసరి యోగం అనేది శుభాన్ని ఇవ్వబోతుంది. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. కొత్త బాధ్యతలు మీకు వచ్చిన వాటిని సమర్థవంతంగా నిర్వహించి ప్రశంసలు పొందుతారు. ఈ సమయంలో భూములు, వాహనాలు కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. వ్యాపారంలో మీరు ఊహించని విధంగా లాభాలను చూస్తారు. ఉద్యోగస్తులకు కొత్త హోదా అనేది ఈ సమయంలో లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి శుభవార్తలు, మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని అవకాశాలు, కొన్ని మార్పులు రాబోతున్నాయి.
ధనస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించిన వారు స్వేచ్ఛని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. వీరు సానుభూతి మరియు నిజాయితీ పరులు. ఎప్పుడూ తమ ప్రియమైన వారి సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు చురుకుతనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రేమికులు అయితే చాలా ఉల్లాసంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు ఎక్కువగా తమ యొక్క లక్ష్యాలను నెరవేర్చుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా నమ్మకస్తు. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వారు నమ్మకమైన స్నేహితులను ఎంచుకుంటూ ఉంటారు. ధనస్సు రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ధైర్యం అనేవి ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క తమ తెలివితేటలు మరియు హాస్య భావనతో పని వాతావరణాన్ని ఉల్లాసంగా ఉంచుతారు. ఈ యొక్క రాశి వారు అంతర్దృష్టిని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు చాలా ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఏంటంటే చాలా నిజాయితీపరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించిన వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించటానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే ఒకరి కింద పని చేయడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఉంటారు. కానీ ఒకరి కింద చేయి చాపడం వీరికి అస్సలు ఇష్టం ఉండరు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు 10 మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. వీరికి ఉన్న దాంట్లో కొంతమందికైనా సహాయాన్ని చేస్తూ ఉంటారు. మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరులకు చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తుల కోసం ఏమైనా చేస్తారు అని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. తాము బాగుండడమే కాదు, తమ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే అనుభవిస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు మోసం చేయడం వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క ధనుస్సు రాశి వారికి జనవరి 6,7 తేదీల్లో అయితే గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గతం కంటే ఇప్పుడు మీకు మంచి ఫలితాలు లభించబోతున్నాయి. గతంలో ఉన్న సమస్యలు కానీ, గతంలో ఉన్న కష్టాలు కానీ ఈ సమయంలో మీకు తొలగిపోతాయి. మీ జీవితంలో ఇప్పుడు కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు కొన్ని అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే సప్తమంలో మీకు గజకేసరి యోగం శుభాన్ని అందించబోతుంది. కొత్త అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగంలో ఉన్న వారికి ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. మిత్రుల సహాయం కూడా మీకు అందుతుంది. ఆర్థికంగా మీకు అనుకోని లాభాలు వస్తాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క స్నేహితుల మద్దతు మీకు పూర్తిగా ఈ సమయంలో ఉండబోతుంది. ఈ సమయంలో కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మీరు చాలా సంతోషంగా ఈ 2 రోజులు గడుపుతారు. దైవం యొక్క అనుగ్రహంతో ఉద్యోగంలో మీకు గౌరవం లభిస్తుంది. కొత్త విషయాలను నేర్చుకోవటానికి ఈ 2 రోజులు మీరు చాలా ఆసక్తిగా ఉంటారు. ఈ 2 రోజులు అయితే దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటం వల్ల గతంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తి జీవితంలో కానీ ఊహించని ఫలితాలు పొందుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అప్పుల సమస్యలు పూర్తిగా తొలగిపోయి మీకు మానసిక ప్రశాంతత కూడా ఈ 2 రోజుల్లో లభిస్తుంది. ఊహించని విధంగా ధన లాభాలు మీకు కలుగుతాయి. ఆర్థికంగా మీకు అనుకోని లాభాలు రావడం వల్ల మీ యొక్క అప్పుల సమస్యలు తీరిపోతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను చూస్తారు. వ్యాపారంలో అనుకోని విధంగా మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగంలో మీకు ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ వాతావరణం మీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ 2 రోజుల్లో అయితే మీకు ఊహించని విధంగా ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఈ 2 రోజుల్లో ఒక ఫోన్ కాల్ వల్ల వివాహం కోసం ఎదురు చూసేవారికి ఒక మంచి సంబంధం సెటిల్ అయ్యే అవకాశం గురించి ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఒక ఫోన్ కాల్ వల్ల అయితే మీరు ఊహించని ఒక అతిపెద్ద శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. భాగస్వామి తరపున ఏదైనా ఆస్తులు ఉంటే మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజులు మీకు అంతా అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. దైవబలం మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ ప్రయత్నం చేసినా కలిసి వస్తుంది. ఊహించని ధన లాభాలు మీకు వస్తాయి. ఇష్ట దైవాన్ని, కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.